యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నర్సయ్యగూడెం గ్రామంలో సోమవారం మాజీ ఎంపీపీ అరూరు గ్రామ మాజీ సర్పంచ్ తుమ్మల నరసయ్య రెండవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా తుమ్మల నరసయ్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు सब मैडम कुछ راھے آشیالنو ادي تاں تم ملن تے راھے آشیالنو ادي تاں تم ملن تے راھے تم ملن تے راھے اپنا ہے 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 تم ملن تے راھے کام ساتھ کام ساتھ راھے آشیالنو ادي تاں ملن جو کوالو راھے آشیالنو ایں کی ایں ایں ہمارا ہے اڑن دی نہیں ہا పిలిగొండ గుడ్డిబిడ్డ అరూరు గ్రామ ప్రియతమ నాయకుడు తుమ్మల్ నచ్చయ్య గారు రెండు సంవత్సరాల క్రితం అకాల మరణం చెందిన సందర్భంగా ఈరోజు వారి వద్ది కార్యక్రమం నిర్వహించడం జరిగింది వారి గురించి వారు చేసినటువంటి సేవలు ఈ గ్రామానికి కానీ మండలానికి కానీ మనం వెలకట్టలేనటువంటి వెలకట్టలేని కార్యక్రమాలు చేపట్టి వారు సర్గస్థులైనారు ఈరోజు మండలంలో కానీ మన ఎమ్మెల్యే గారికి కానీ చాలా తీరని లోటుగా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ కార్యకర్తలకు ఒలిగొండ మండలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే గారికి కూడా తీరని లోటు కనబడుతుంది వారి అనుభవాలని తీసుకొని మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ పది నిమిషాలు ముందుకు నడవలసిన అవసరం వారి అకాల మరణం వల్ల మండలంలో ఒక గెలిచి అనేది కనపడుతుంది చాలా బాధపడుతున్నాయి ఇక్కడ ఆనాడు వాళ్ళు మంచి భూస్వాములు పెద్ద కుటుంబం ఆరు మంది అన్నదమ్ములతోటి మరి సుదీర్ఘంగా నలభై సంవత్సరాలు రాజకీయాలలో ఎన్నోసార్లు మరి సర్పంచ్ చేసినారు దాని తర్వాత ఎంపీపీ అమ్మమ్మ కూడా ఎంపీ చేసింది తనసే తాత కూడా చేసినారు ఆ రకంగా ఈ మండలానికి ఈ జిల్లాలో ఎంతో ఉన్నత పేరుతోటి సేవా దృక్పథంతో ఈ అరూరు గ్రామ ప్రజలకు పార్టీకి పెద్ద దిక్కుగా ఉండి ఈ మండలానికి ఒక పెద్ద ఎత్తుగా ఉన్న నాయకులు కాలంగా అటాక్తో మరణించడం దూరదర్శకరావు ఈనాటికి ఈ రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఈనాటి ప్రోగ్రాంకు ఆధారంగా ఎండిపి గారికి కానీ మిగతా ఇక్కడ ఉన్న గ్రామస్తులకు పేరు పేరున ప్రత్యేక సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాం ముఖ్యంగా పాతగారి శాంతించాలని కోరుకుంటున్నాం అదేవిధంగా కుటుంబ సభ్యులకు కూడా భగవంతుని ఆశీర్వాదం ఉండి వాళ్ళంతా మంచిగా ఐదు ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ రాదాగారికి ఆత్మసాధించాలని ఈరోజు సందర్భంగా అది ఇప్పుడే మనం ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతున్నది అతను చేసిన సేవలు ఎంత చెప్పినా తక్కువే ఎందుకంటే ఈ గ్రామంలో ఎన్నో రకాలుగా పేద ప్రజలకు ఆనాడు అధికారంలో ఉన్న పార్టీలలో పదవులు ఉన్నప్పుడు మరి ప్రజలకు కావలసిన వసతుల గురించి పోరాటం చేసి అందరికీ ఎలాంటి ఏం అవసరం ఉన్నా అవి ఇప్పించి ఒక మంచి నాయకునిగా పేరు పొందిన మన కుమ్మల్ నరసయ్య గారు ఈనాడు లేకపోవడం మనకు దురదృష్టకరం కాబట్టి చూపిస్తున్నారు ద్వితీయ వరదంతి సందర్భంగా ఇవాళ పూలమాలలతో వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది వారి జీవితము ఒక తెరిచిన పుస్తకం లాంటిది ఉన్నతమైన కుటుంబంలో పుట్టి భూస్వామ్య కుటుంబం పుట్టి పేద ప్రజల కోసం ఒక నలభై ఏండ్లు ప్రతినిధిగా సర్పంచ్గా కానీ ఎంపీటీ ఎంపీపీగా కానీ సుదీర్ఘమైన రాజకీయ జీవితం మన మండలంలో కానీ మన ప్రాంతంలో ఎవరు ఉన్నట్టమ్మ నరసయ్య గారు ఏ చిన్న పని ఆ గ్రామంలో ఒక రేషన్ కార్డు కానీ లేకపోతే ఒక పెన్షన్ కానీ ఒక వ్యక్తికి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని నల్లగొండ నల్లగొండ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు నల్లగొండ పోయి పనులు చేయించి మొత్తం పేద ప్రజల కోసమే అసలు బ్రతికి బ్రతుకు అంతా పేద ప్రజల కోసమే స్వార్థం లేకుండా పనిచేసిన వ్యక్తి అట్లాంటి వ్యక్తి మనకు ఇక దొరకడు అనేది మన దొరకడు ఇక రాడు కాబట్టి వారి ఆత్మకు శాంతి జరగాలి వారి కుటుంబ సభ్యులకు వారి ఆశయాలు మేము నెరవేర్చడానికి కంకణ భద్రమై వారి ఆశయాలను నెరవేరుస్తాం వారు జీవితం అంతా కూడా మచ్చ లేకుండా నిస్వార్థంగా బతికినటువంటి గొప్ప వ్యక్తిగా ఉ బతికిండు వారి ఆత్మ శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మ శాంతించి వాళ్ళందరూ బాగుండాలని చెప్పి ఈ సందర్భ సందర్భంగా మరి అరువులు గ్రామ ఇక్కడికి వచ్చిన అరువులు గ్రామ పెద్దలు మరి మండల నాయకులు అందరికీ నా యొక్క నమస్కారాలు మరి పెద్ద మనిషి లేడు అంటే చాలా బాధకరం మరి ఆ దేవుడు ఎందుకో మరి మంచి మనిషి కాబట్టి మరి తిరుపతికి పోయి చనిపోయాడు వారు లేని లోటు కూడా చాలా ఇది వారు ఎంతో అభివృద్ధి చేశాడు అప్పుడు మన కుమ్మడి నల్లగొండ ఉండేది నల్లగొండ ఉంటే ఏ చిన్న పని కావాలన్నా కూడా తన సొంతం పైసలు పెట్టుకొని తన ఆస్తులన్నీ అమ్మి కూడా తన సొంత పైసలు పెట్టుకొని వాళ్ళకు పని చేయించుకొచ్చి కార్లో తీసుకుపోయి మళ్ళీ తీసుకొచ్చి ఊళ్ళో ఊళ్ళో దింపేది ఇలాంటి మంచి నాయకుడు మరి ఈరోజు అరూరు కెనరా బ్యాంకు ఉందంటే కూడా ఆ పెద్ద మనిషి పుణ్యమే ఆనాడు వెళ్ళిపోతుంటే కూడా ఒలిగొండ ఒక సట్టపుట్ చదువుకొని వెళ్ళిపోతామని అనంటే లేదు లేదు బ్యాంక్ ఇక్కడ ఉండాలని చెప్పి ఆ బ్యాంకు ఇక్కడే ఉండడం చాలా పట్టుబట్టి ఆ బ్యాంక్ ఇక్కడే ఉంచారు ఆ బ్యాంకు ఉండడం వల్ల మన అరూరు గ్రామ ప్రజలకే కాదు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు కూడా ఎంతో పుణ్యం ఆ పుణ్యం కలుగుతుంది అంటే పెద్దలు తుమ్మల గారు చేసిన సేవలే అలాంటి స్కూల్ కానీ ట్యాంకులు కానీ ఇండ్లు కానీ ప్రతి ఒక్కరిని ఆడ కూర్చొని అందరిని చూసుకొని ఆలోచించే వ్యక్తి తుమ్మల నరసే గారు వారి లెక్క అందరూ రాజకీయంగా చేసి ఈ ఊరిని ఈ గ్రామ అభివృద్ధికి మండల నాయకులు గ్రామస్తులు అందరూ సహకరించి వారు ఆత్మకు శాంతి తీరు చాలని కోరుకుంటా ఉంటారు పొజిషన్లో ఉన్నారు అంటే సేవ ఆయన సపోర్టే ఆయన ఉన్నప్పటికే నేను ఈరోజు ఎంపీటీస్గా ఉన్నాను రోజు ఆయన లేడు అని అంటే మాకు ఎంతో బాధాకరంగా ఉంది కానీ ఆయన యొక్క సేవలు మాకు ఎంతో చేశాడు మా హస్బెండ్ గ్రామ స్థాయి గ్రామంటే కానీ హసమంటే కానీ చుట్టుపక్కల ఉన్నాటికీ ఆయన మొత్తం ఉండేది ఈరోజు ఆయన సడన్గా చనిపోయినట్టు ఆయన యొక్క ఆత్మ శాంతి చేసుకున్న చేసిన మామయ్య అభిమానులకి కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు కార్యక్రమం మామయ్యం ప్రాపర్గా దగ్గర ఏదో కార్యక్రమం అవుతుంది సో మధ్య మామయ్య ఉన్నాడనే ఒక ఫీలింగ్లో అదే విధంగా ఉంది మామయ్య స్వర్గస్థుడు అయినారా అనేటటువంటి ఆలోచన ఎవ్వరికీ లేదు ఆయన మన ముందుండి ఇవన్నీ కార్యక్రమాలు జరిపిస్తున్నాడు అభిప్రాయం మనసులో అలాంటి ఒక ఆలోచనే మాత్రమే ఉంది మామయ్య మన మధ్యలో లేడనే మనసు లేదు ఎప్పుడు లింగన్ని అంటుంటాడు మామ నిస్వార్థంగా సేవ చేస్తున్నాడని అదే ఆలోచనతోటి ఏ విధంగా ధనాపేక్ష లేకుండా రాబోయే ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి ప్రజలందరూ గ్రామంలో ఉండేటటువంటి ప్రజలందరూ నర్సీగుడు ప్రజలందరూ కూడా ఏ విధంగా డబ్బు నాశించకుండా ఆర్థికంగా ఎలాంటి లాభ లాభాలని అంటే ఎలాంటి అపేక్ష లేకుండా నిస్వార్థంగా కరెక్ట్ నాయకుడిని సర్పంచ్గా ఎన్నుకుంటారని మామయ్య ఆశీర్వాదంతో బలమైనటువంటి అంటే గ్రామాన్ని అభివృద్ధి చేసేటటువంటి నాయకుడిని ఎన్నుకుంటారని ఆ విధమైనటువంటి ఎన్నికలో మామయ్య సహకారం ఆశీర్వాదం ఎప్పుడు మామయ్య లేకపోయినా మన అందరికీ ఉంటుందని నేను మామయ్య తత్తున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను